ఇప్పుడు మహిళల పట్ల జరిగే హెరాస్మెంట్ కానీ, అత్యాచారాలు కానీ, హింస కానీ, అది అంటే చట్టాలు ఎట్లెట్లా మారుతుంటే, అంటే హింస అనేది పబ్లిక్లో తెలుస్తుంటే ఎట్లెట్లా చేంజ్ అయింది అనేది అంటే మాకు యాజ్ ఏ డిపార్ట్మెంట్గా మేము చేస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఇప్పుడు అడ్వకేట్ గారు ఉన్నారు, మేడం గారు ఉన్నారు. ఫస్ట్ అంటే ఆడపిల్లల్ని హెరాస్మెంట్ చేస్తుంటే ఇంతకుముందు మామూలుగా 324 కేసు పెట్టేసేసి మామూలుగా రిమాండ్ చేసేవాళ్ళం. సో దానికి 1989లో అప్పుడు దానికి 498 IPC అని చెప్పేసి సెపరేట్గా అదొక చట్టాన్ని తీసుకొచ్చేసిండ్రు. ఎవరైతే ఆడపిల్లల్ని, పెళ్లి కూతుర్లను ఇంట్లో అత్తవారు వేధిస్తారో దానికి ప్రత్యేకంగా ఒక చట్టాన్ని రూపొందించి దానికి ఇంత శిక్ష అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రికార్డ్ చేసిన స్టేట్మెంట్ కోర్టులో పెడితే ప్రూవ్ అవుతుంది. అది అట్లా చాలా కేసులలో కన్విక్షన్స్ కూడా తీసుకున్నాము. కన్విక్షన్స్ కూడా ఈ యొక్క మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు కన్విక్షన్స్ కూడా అవుతున్నాయి. సో ఆ రకంగా మేడం గారు చెప్పినట్టు పరిణామం చెందుతున్నది. మీరు చెప్పినట్టు కూడా లా కూడా చేంజ్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.